బ్రహ్మముడి సీరియల్లోని తాజా ప్రోమోలో అనేక ఆసక్తికరమైన సంఘటనలు చోటుచేసుకుంటాయి. అప్పు మరియు కళ్యాణ్ల శోభనం రోజు గొడవతో మొదలవుతుంది. రెండు కుటుంబాల మధ్య సంఘర్షణలు కూడా ప్రేక్షకులను ఆకట్టుకుంటాయి. బ్రహ్మముడి సీరియల్ లేటెస్ట్ ఎపిసోడ్ ప్రోమోలో శోభనం గదిలోకి మళ్లీ వెళ్తారు అప్పు, కళ్యాణ్. ఇద్దరు బెడ్పై కూర్చొంటారు. కళ్యాణ్ సంతోషంగా ఉంటాడు. కాని అప్పుకు మెసేజ్ రావడంతో పక్కకు వెళ్లి ఫోన్ చూస్తుంటుంది. పక్కనే అప్పు స్పర్శ తగలకపోయేసరికి పక్కకు చూస్తాడు కళ్యాణ్. అక్కడ అప్పు ఏం పట్టనట్లు ఉండేసరికి కళ్యాణ్ షాక్ అవుతాడు. ఏంటీది పొట్టి అలా దూరంగా ఉండిపోయావ్? ఈ రాత్రి కోసం ఎన్నో రాత్రులు ఎదురుచూశాను తెలుసా అని కళ్యాణ్ అంటాడు. కవిగారికి మంచి మూడ్ వచ్చినట్లుంది. కాని నాకు అంత ఓపిక లేదని అప్పు అంటుంది. ఫస్ట్ నైట్ రోజును అప్పు ఏమాత్రం పట్టించుకోకపోయేసరికి కళ్యాణ్కు కోపం వస్తుంది. అప్పుపై సీరియస్ అవుతాడు. దాంతో అప్పు కూడా కోప్పడతుంది. ఇద్దరు వాదించుకుంటూ శోభనం రోజున గొడవ పడతారు. రెండేళ్ల వరకు శోభనమే కాదు ముద్దు ముచ్చట కూడా లేదని అప్పు గట్టిగా చెబుతుంది. దాంతో కళ్యాణ్ చాలా నిరాశపడతారు. అన్ని అవాంతరాలు దాటి శోభనానికి వచ్చిన అప్పు, కళ్యాణ్ గొడవ పడటంతో ఫస్ట్ నైట్ క్యాన్సిల్ అయిపోతుంది. మరోవైపు యామినిని రాజ్ రిసార్టుకు తీసుకెళ్తుంటాడు. అయితే యామినితో రాజ్ రిసార్ట్కు వెళ్లడం గురించి కావ్యకు చెబుతారు అపర్ణ, ఇందిరాదేవి. ఈ ముదనష్టపుది ఏదో ప్లానే చేసింది, అందుకే రిసార్టుకు రాజ్ను తీసుకెళ్తుంది అని ఇందిరాదేవి అంటుంది. అక్కడ జరగరానిది జరిగిదే రాజ్ మనకు కాకుండా పోతాడు. ఏదో ఒకటి చేయి కావ్య అని అపర్ణ అంటుంది. మీరేం కంగారుపడకండి అత్తయ్య, నేను చూసుకుంటాను అని కావ్య అంటుంది. రాజ్కు కాల్ చేసి మాట్లాడుతుంది కావ్య. దాంతో యామినితో రిసార్టుకు వెళ్తున్న విషయానికి కావ్యకు చెబుతాడు రాజ్. అంటే కాబోయే భార్యను షికారుకు తీసుకెళ్తున్నారన్నమాట, ఇన్నాళ్లు నాతో అన్న మాటలు అన్ని అబద్ధాలేనా అని కావ్య అంటుంది. కాదు, మీతో చెప్పినవన్నీ నిజాలే. మీరు కూడా రిసార్టుకు రండి. అక్కడ నా మనసులో మాట చెబుతాను అని రాజ్ అంటాడు. దాంతో కావ్య సరే అని చెబుతుంది. తర్వాత రిసార్టుకు కారులో యామిని, రాజ్ వెళ్తారు. కళావతిగారు రిసార్టుకు రాగానే నా గుండెల్లో ఉన్నది నువ్వే అని చెప్పి, నా మనసులోని ప్రేమను కళావతి గారికి ఎక్స్ప్రెస్ చేసి తన ప్రేమను గెలుచుకుంటాను అని మనసులో అనుకుంటాడు రాజ్. లేదు బావా, నిన్ను ఆ కావ్యకు ఎట్టి పరిస్థితుల్లో దగ్గర కానివ్వను. ఏది ఏమైనా సరే నిన్ను ఈరోజు పూర్తిగా నా సొంతం చేసుకుని ఆ కావ్యను నీ జీవితంలోనే లేకుండా, మళ్లీ నీ లైఫ్లోకి రాకుండా చేస్తాను అని రాజ్ మాటలు విన్నట్లుగా అనుకుంటుంది యామిని. రాజ్, యామిని రిసార్టుకు వెళ్తారు. అంతా నేను ప్లాన్ చేసినట్లుగానే జరుగుతుందిగా అని తన మనుషులను అడుగుతుంది యామిని. వాళ్లు అంతా ఓకే అంటారు. మరోవైపు రిసార్టుకు కావ్య వస్తుంది. ఇక రాజ్, యామిని ఒక గది తీసుకుని అందులోకి వెళ్తారు. బెడ్పై ఇద్దరు కూర్చొంటారు.
రాజ్ ఇబ్బందిగా ఫీల్ అవుతుంటాడు. మెల్లిగా రాజ్ వైపుకు యామిని వస్తుంది. రాజ్ భుజంపై చేయి వేసి రాజ్ను లొంగదీసుకుంటుంది. రాజ్కు ముద్దు పెట్టేందుకు ట్రై చేస్తుంటుంది యామిని. మరోవైపు రిసార్ట్ లోపలికి కావ్య కంగారుగా వచ్చేస్తుంది. మరోవైపు భార్య స్వప్న ఏడు వారాల నగలు కొట్టేసిన రాహుల్ వెళ్లి తన ప్రియురాలికి ఇస్తాడు. అవి చూసిన రాహుల్ గర్ల్ఫ్రెండ్ తెగ సంతోషిస్తుంది. అనుకున్నది సాధించావ్గా, ఇక నేను నీ సొంతం అని రాహుల్తో అంటుంది. అక్కడితో బ్రహ్మముడి సీరియల్ లేటెస్ట్ ఎపిసోడ్ ముగుస్తుంది. చివరిగా, అప్పు మరియు కల్యాణ్ మధ్య గొడవ, రాజ్ మరియు యామిని యొక్క రిసార్టు ప్రయాణం మరియు కావ్య యొక్క ప్రతిస్పందన బ్రహ్మముడి సీరియల్లో ఆసక్తికరమైన ట్విస్టులను అందిస్తున్నాయి.